మీరు ఏ వృత్తాంతం తీసుకోండి, మీకు అమ్మవారే కనపడుతుంది పసుపు కుంకాలు నిలబెట్టడంలో. అది ఆవిడ యొక్క గొప్పతనం. మీకు అదే దేవి భాగవతంలో ఒక ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన. శర్యాతి కుమార్తె అయినటువంటి ఆ తల్లి అక్కడే ఉండి తపస్సు చేసుకుంటున్నటువంటి చ్యవనుడికి ఒళ్ళంతా పుట్టలు పట్టేశాయి. మహావృద్ధుడు ఆయన అంబికాస్తవం చేసుకుంటూ అంబని మనస్సులో ఆరాధన చేస్తూ తపస్సు చేస్తున్నాడు. ఆ శర్యాతి కుమార్తె ఆయన ఆ రాజుతో పాటుగా, రాజుకు 400 మంది భార్యలు, ఒక్కతే కూతురు. ఎంత అపురూపమో చూడండి. చెలికత్తెలతో ఆడుకుంటూ వచ్చింది. పుట్టలో ఉన్నటువంటి చ్యవన మహర్షి పరమవృద్ధుడు, రెండు కళ్ళు మాత్రం మెరుగుడు పురుగుల్లా కనపడుతున్నాయి. ఏంట్రా ఈ పుట్టలో రెండు పురుగుల్లా ఉన్నాయని ఓ పుల్ల తీసి పొడిచింది. రెండు కళ్ళల్లోంచి నెత్తురు కారింది, వెళ్ళిపోయింది వెనక్కి. ఆయనకి కళ్ళకి బాధ కలిగితే శర్యాతి యొక్క రాజ్యంలో ఉన్నటువంటి సమస్తమైన జంతుజాలమునకు, మనుష్యులకు, సైన్యమునకు కూడా మలమూత్ర విసర్జనం ఆగిపోయింది. ఆగిపోతే కడుపులో నొప్పి పోట్లుతో బాధపడుతున్నారు. అప్పుడు పండితుల్ని పిలిచి అడిగాడు, ఎందుకు వచ్చింది ఉపద్రవం అని. ఎవరో మహాత్ముడికి అపచారం జరిగింది. జీవితంలో ఏది కట్టి కుడుపుతాయో తెలుసా అండి? తెలిసో తెలియకో నోరుంది కదా, మనకి అహంకారం ఉంది కదా అని గభాలన మహాత్ముల జోలికి వెళ్ళిపోతే అవి ఇంత అంతా బాధ పెట్టవు, బతికున్నన్నాళ్ళు బాధ పెట్టేస్తాయి. ఇప్పుడు బాధపడ్డాడు. ఎక్కడ జరిగింది అన్నాడు. అక్కడ ఉద్యానవనానికి పక్కన మహానుభావుడు చ్యవనుడు తపస్సు చేస్తున్నాడు. ఆయనకేమైనా ఉపద్రవం జరిగిందేమో చూద్దాం రమ్మన్నారు. నెత్తురు కారుతోంది పుట్ట మీద. ప్రార్థన చేశాడు, అయ్యా నేను సైన్యాన్ని ఇస్తాను, మీకు పరివారాన్ని ఇస్తాను, మిమ్మల్ని సేవిస్తారన్నాడు. నాకెందుకయ్యా, నన్ను రక్షించుకోవడానికి, నా యోగక్షేమాలు చూసుకోవడానికి నాకు భార్య కావాలి, నీ కుమార్తెనిచ్చి ఇస్తానని అనలేక అంత బాధతోటి అంతఃపురంలోకి వెళ్ళిపోయాడు రాజు. కానీ శర్యాతి కుమార్తె మాత్రం వచ్చింది. నాన్నగారు నాకేం బాధ లేదండి, నేను తప్పకుండా చ్యవన మహర్షిని వివాహం చేసుకుంటానంది. పరమవృద్ధుడు చ్యవనుడు వివాహం చేసుకుంది. మీరు ఎప్పుడైనా దేవి భాగవతం చదవాలి, ఎంత ఆశ్చర్యంగా ఉంటుందంటే పరమవృద్ధుడైనటువంటి భర్త చెయ్యి పట్టుకుని ప్రతిరోజు జగదంబని ఆరాధన చేసి అమ్మ నాకిచ్చిన భర్త అని, ఆయనకి కళ్ళు కనపడకపోతే వేడి నీళ్లతో మొహం కడిగి ఆయన్ని కొంచెం ఆయనకి ఏదైనా అవశిష్టం వస్తే దూరంగా తీసుకెళ్ళి కూర్చోపెట్టి కొంతసేపు వేచి ఉండి మళ్ళీ ఆయన్ని తీసుకొచ్చి స్నానం చేసి ఒళ్ళు ఒత్తి ఆయన అనుష్ఠానం చేసుకోవడానికి కావలసినటువంటి సంభారాలన్నీ సిద్ధము చేసి అంత సేవ చేసింది.
సేవ చేస్తే ప్రీతి చెందేది ఎవరు? అమ్మవారు. ఒకనాడు నీటి కోసం వెళ్ళింది. అశ్వినీ దేవతలు కనబడ్డారు. వాళ్ళు మహాసౌందర్య రూపులు. వాళ్ళన్నారు, ఇంత అందగత్తెవి, పరమవృద్ధుడు, అంధుడు, కళ్ళు లేనివాడు, ఆ చ్యవనుడితో కాపురం ఎలా చేస్తావు, మాలో ఎవరినన్నా కోరుకో అన్నారు. అంటే ఆవిడంది, దుర్మార్గులారా, మీకు నేను అలా కలపడుతున్నానా? నేను పతివ్రతని, చ్యవన మహర్షి భార్యని, మీరు ఈ మాటలు అన్నారు కనుక మిమ్మల్ని శపిస్తానంది. వెంటనే అశ్వినీ దేవతలు అన్నారు, ఓహో నువ్వంత పతివ్రతవా, అయితే మేము నీకు వరం ఇస్తాం, శపించకు, నీ భర్తకి కళ్ళిస్తాం, ఎందుకంటే మేము దేవవైద్యులం, మాకు ఆ శక్తి ఉంది, నీ భర్తకి కళ్ళిస్తాం, కానీ ఒక్క షరతు, నీ భర్తకి కళ్ళిచ్చినప్పుడు నీ భర్తతో పాటు మేము కూడా యవ్వనం ఇస్తాం, ముగ్గురం ఒక్కలా అయిపోతాం, ఎవరు నీ భర్తో కనిపెట్టు, మమ్మల్ని శపిస్తానంటున్నావుగా పాతివ్రత్యంతో అన్నారు. ఆవిడ ఇంత ప్రమాదకరమైనటువంటి పోటీకి ఒప్పుకోలేక వెళ్ళిపోయింది. భర్త అడిగాడు ఏం జరిగిందని. ఇలా జరిగిందని చెప్పింది. ఏమీ బెంగ పెట్టుకోకు, వాళ్ళని తీసుకురా అన్నాడు. అశ్వినీ దేవతలు వచ్చారు. తన భార్య ఉపాసన మీద చ్యవన మహర్షికి నమ్మకం. తీసుకెళ్లారు అశ్వినీ దేవతలు. ఒక తటాకం చూపించి ఇందులో మునుగుదాన్ని రమ్మన్నారు. ముగ్గురు కలిసి మునిగారు, ముగ్గురు కలిసి పైకి తేలారు. ఎక్కడా తేడా లేదు. ముగ్గురు చ్యవన మహర్షులు పైకి వచ్చారు నిండు యవ్వనంతో. వచ్చి నిలబడ్డారు. నిలబడి, ఇప్పుడు మా ముగ్గురులో ఎవరు చ్యవన మహర్షో నువ్వు కనిపెట్టు, నువ్వు ఎవరిని చూపిస్తే వాడు చ్యవనుడు కాకపోయినా నువ్వు వివాహం చేసుకోవాలన్నారు. ఇప్పుడు ఆవిడ పాతివ్రత్యానికి పరీక్ష వచ్చింది. చ్యవనుడు ఎవరో కనిపెట్టాలి. కానీ పైకి చ్యవను వారిని స్తోత్రం చేసింది. నమ పద్మోద్భవే దేవి నమ శంకరవల్లభే విష్ణుపత్ని నమస్తుభ్యం వేదమాత సరస్వతి ఇదం జగం త్వయా సృష్టం సర్వం స్థావరజంగమం బుద్ధిదాసి త్వమజ్ఞానాజ్ఞానినా మోక్షదా సదా సిద్ధిదా యోగినామంబా జయదా కీర్తిదా పునః శరణం త్వాం ప్రపన్నాస్మి విస్మయం పరమంగతాః అని. అమ్మా నేను నీకు శరణు చెప్తున్నాను, నేను ఎలా చెప్పగలను? ముగ్గురు ఒకే రూపాలతో ఉన్నారు. నేను పొరపాటున వేలు ఇంకొక వేపుకి కాని చూపించానా నా పాతివ్రత్యం. అమ్మా ఈ పరీక్షలో నేను ఉత్తీర్ణురాలనయ్యేటట్టు నువ్వే నన్ను అనుగ్రహించి నా పాతివ్రత్యమును నిలబెట్టావు. నా భర్తని తెలుసుకునే అమ్మవారి అనుగ్రహం ఆవిడిలోకి ప్రవేశించింది, తన భర్తని గుర్తుపట్టేసింది. అంతే, పరమ సంతోషంగా నిండు యవ్వనంతో ఉన్నటువంటి భర్తతో సంతోషంగా కాలం గడిపింది. ఎవరు రక్షించారండి ఆవిడ్ని? అమ్మవారు రక్షించలా? ఇది.